శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి వారందరినీ కూడా మనం వృషభ రాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్ర వివరాలు, జన్మ తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరం కనుక అయ్యేటట్లయితే ఈ అక్షరాల్లో ఏ ఒక్క అక్షరమైనా కూడా మీరందరూ కూడా వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే ఈశ్వరరావు, ఊహ, ఏడుకొండలు, వెంకటేశ్వరరావు, వీణ, వాణి, ఇటువంటి వాళ్ళ పేర్లు కలిగిన వాళ్ళందరూ వృషభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహగతులు అన్నీ చాలా బాగున్నాయి. ప్రతి విషయంలోనూ కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. కొద్ది మందికి మాత్రం, అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఈ మాసం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏ రకమైన నిర్ణయాలు తీసుకునేటట్లయితే మంచి లాభసాటిగా ఉంటుంది, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదట సహజ సిద్ధంగానే శారీరకంగా, మానసికంగా ఎంతో శ్రమ పడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలున్న వృషభ రాశి వారికి ఈ మాసం ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో, వృత్తిపరమైనటువంటి అంశాల్లో చాలా బాగుంది. రాజయోగ కారకుడైనటువంటి శని మీరు చేసేటువంటి వృత్తి ఏదేమైనప్పటికీ కూడా, ఉద్యోగం ఏదేమైనప్పటికీ కూడా, వ్యాపారం ఏదైనప్పటికీ కూడా మీకు చక్కటి లాభాలని వనకూరుస్తారు. రెండు లేదా మూడు రకాలుగా ఆదాయ మార్గాలు పెంపొందేటువంటి అవకాశాలు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే లాభస్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మీకు ఈ మాసంలో వృషభ రాశి వారికి ఆకస్మికంగా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనం అనేటువంటిది ఒకటి చేకూరుతుంది. అది మీ యొక్క స్నేహితుల ద్వారా కానీ, దేశ విదేశాల్లో ఉన్నటువంటి బంధుమిత్రుల రీత్యా కానీ, సోదర వర్గం రీత్యా కానీ మీకు కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గురువు యొక్క సంచార స్థితి ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఏ పని ప్రారంభించినా కూడా చిట్ట చివరి వరకు విజయపథంలో నడిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు స్త్రీ మూలక ధన సహాయ సహకారాలని ఈ మాసం పొందగలుగుతారు. స్త్రీల వల్ల మంచి లాభాలని పొందగలుగుతారు. అలాగే వృషభ రాశి వారు ముఖ్యంగా పురుషులు ఒక స్త్రీ వల్ల, స్త్రీ వల్ల అంటే ఇక్కడ ఆ స్త్రీ మీ భార్య కావచ్చు, మీ సహోదరి కావచ్చు, మీ మాతృమూర్తి కావచ్చు, మరెవరైనా కావచ్చు, లేదా మీ మేలు కోరేటువంటి స్త్రీమూర్తి కావచ్చు. ఎవరు ఏవైనప్పటికీ కూడా స్త్రీ మూలక ధన సహాయ సహకారాలు, అలాగే స్త్రీ మూలకంగా మీరు చేసేటువంటి పనిలో మంచి గుర్తింపు, ఇవన్నీ కూడా లభించబోతున్నాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు శుక్రగ్రహ సంచార రీత్యా ఈ మాసం మీకు లభించడం జరుగుతోంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. మీరు ఊహించిన దానికంటే మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఈ మాసంలో సంతానం విషయంలో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. సంతానపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉంటాయో అవి తీర్చడానికి మీ వంతు కృషిని చేస్తారు. మీ కృషి సఫలీకృతం అవుతుంది. సంతానాన్ని, కుటుంబాన్ని ఒక ఘాటిన నిలబెట్టగలుగుతారు. కుటుంబంలో మీ మాటకి ఎదురుండదు. అలాగే తల్లిదండ్రుల దగ్గరైనా, సంతానం దగ్గరైనా, జీవిత భాగస్వామి దగ్గరైనా మీ మాట బాగా చలామణి అవుతుంది. సహజ సిద్ధంగానే జీవితంలో కొన్ని గండాలను ఎదుర్కొన్నటువంటి వృషభ రాశి వారు, అంటే గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, గండాలు ఎదుర్కొన్న వృషభ రాశి వారికి ఈ మాసం ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ర్యాష్ డ్రైవింగ్, స్నేక్ డ్రైవింగ్ వంటివి చేయవద్దు. కొద్దిగా ప్రమాదాలు జరిగే సూచనలు కనబడుతున్నాయి. పిక్నిక్స్, విహారయాత్రల్లో అనవసరంగా జల ప్రదేశాల్లో అనవసరమైన విన్యాసాలు చేయవద్దు. ఇటువంటివి కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కనుక వృషభ రాశి వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు పాటించండి. జ్యోతిష్ శాస్త్ర రీత్యా వీటి నుంచి తప్పించుకోవడానికి మీరు కుజగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అంతేకాకుండా మరి ముఖ్యంగా మంగళవారం నియమాలు పాటించండి. మంగళవారం నాడు చక్కగా తలస్నానం చేసి ఆంజనేయ స్వామి వారిని పూజ చేసుకోండి.
సాయంత్రం ఉపవాసం ఉండండి. ఇటువంటి నియమాల్ని పాటించేటట్లయితే కుజగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక షష్ఠ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా శత్రువుల మీద మీదే పైచేయి అవుతుంది. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు వీళ్ళందరినీ కూడా సునాయాసంగా ఒకేసారి జయించడం జరుగుతుంది. ఇక కొన్ని సందర్భాల్లో మాత్రం మరి ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థంలో అంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదహారో తారీఖు లోపల కొంత మానసిక అశాంతి, అలజడి, అకాల భోజనం, అకాల నిద్ర ఇటువంటివి జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అధిక శ్రమ ఏర్పడబోతోంది. కొంతమందికి మాత్రం వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా నిత్య కలహాలు ఏర్పడతాయి. అంటే జీవిత భాగస్వామితో అనేక రకాలుగా కలహాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ సమయంలో జాగ్రత్త వహించండి. ఇది దీనికి పాటించాల్సిన జాగ్రత్త ఒక్కటే, మౌనేన కలహం నాస్తి. అంటే మౌనంగా ఉంటే ఏ గొడవ ఉండదు. కనుక ఈ ఒక్క విషయంలో ఇటువంటి ఇబ్బంది ఉంది అని భావించినటువంటి వృషభ రాశి వారందరూ ఒకటో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ప్రయత్నపూర్వకంగా మౌనవ్రతం పాటించండి. ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇకపోతే పొగడతలకి పొంగడం, విమర్శలకి కుంగడం ఇవి రెండు కూడా వృషభ రాశి వారి చరిత్రలో లేని అంశాలు. అయినప్పటికీ ఈ మాసంలో రాహుగ్రహ ప్రభావ జాతకులు ముఖ్యంగా తులారాశి, ధనురాశి జాతకులు ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని కొద్దిగా పొగిడి మీ దగ్గర నుంచి రావాల్సినటువంటివి రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రాక్టికల్గా దాదాపుగా సాధ్యపడదు. వారి ప్రయత్నాలని, వాళ్ళు మిమ్మల్ని దెబ్బతీయడానికి చేసేటువంటి పనుల్ని చాలా సమర్థవంతంగా, విజయవంతంగా తిప్పికొట్టగలుగుతారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి సినిమా, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, గాయకులు, దర్శకులు అందరికీ ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. మంచి ప్రాజెక్ట్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలను వచ్చినట్లుగా వినియోగించుకోగలుగుతారు. పేరుకి పేరు, డబ్బుకు డబ్బు, గుర్తింపుకి గుర్తింపు అన్నీ లభించేటువంటి పరిస్థితులు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక వ్యయస్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ఎంత సంపాదించినా ఒక్కొక్కసారి మొత్తం ఖర్చు అయిపోవటం జరుగుతుంది. అది కూడా మీరు ఊహించకుండా అనారోగ్య సమస్యల నిమిత్తం కానీ అనవసరమైనటువంటి ఖర్చులకు కానీ ఖర్చు అవటం కొంత బాధాకరంగా గోచరిస్తోంది.
ఎవరికైతే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అటువంటి ఇబ్బందులు వచ్చేటట్లయితే వెంటనే వైద్య వైద్య సలహాలను తీసుకోండి. దాంతోపాటుగా మరి ముఖ్యంగా రవిగ్రహ శాంతి పరిహార క్రియలను పాటించండి. ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్య నమస్కారాలు చేయండి. ఇవేవి చేయలేనటువంటి వాళ్ళు ఆదివారం నాడు శివాలయంలో గోధుమలు దానం చేయండి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యం మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ దక్కుతుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు కేవలం సూర్యభగవానుడు మాత్రమే. ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేయండి, చక్కటి ఆరోగ్యాన్ని పొందండి. ఇకపోతే ఈ మాసంలో ఎక్కువ శాతం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం రాహుకాల దీపారాధన చేయండి. శుక్రవారం నాడు రాహు యొక్క శాంతి కొరకు కనకదుర్గ అమ్మవారి దర్శనం చేయండి. ఇక ఎవరైతే పెద్ద పెద్ద బిల్డర్స్, వ్యాపారస్తులు ఉంటారో వారికి చాలా అనుకూలంగా ఉంది. పెద్ద ప్రాజెక్ట్స్ని సునాయాసంగా నడపగలుగుతారు. ఒకేసారి రెండు మూడు ప్రాజెక్ట్స్ కూడా చేపట్టి విజయవంతంగా నడపడం అనేటువంటిది జరుగుతుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే చక్కటి గుర్తింపు, ప్రజానాకర్షణ బాగా పెరుగుతుంది. ఎక్కువ శాతం శుభ ఫలితాలే ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం నేను చెప్పిన పరిహారాలు చేసి వృషభ రాశి వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.